కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది ఈ వారం?
కన్యారాశి వారికి మూడు గ్రహాలు చక్కగా ఉన్నాయమ్మా. తృతీయంలో చంద్రుడు, ద్వాదశంలో శుక్రుడు, షష్ఠ రాహువు. మనోబలంతో పనులు మొదలు పెట్టాలి. ఒక్కసారి పని ప్రారంభించిన తర్వాత వెనకడుగు వేయవద్దు. వాయిదాల పర్వం లేకుండా ఎప్పటి పనులప్పుడే ఓర్పుతో పూర్తి చేసుకోవాలి. చంచలత్వం కలిగే లోపల కార్యాలు పూర్తవ్వాలి. సకాలంలో బాధ్యతలని నిర్వర్తించడం చాలా అవసరం. నూతన ప్రయోగాలు ఏవీ చేయవద్దు. అనుభవపూర్వకంగా బాధ్యతలని పూర్తి చేయండి. ఆర్థిక అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. ధనాదాయ మార్గాలు ఉన్నప్పటికీ కూడా తెలియని ఖర్చులు కొన్ని ఇబ్బంది కలిగిస్తాయి. అవసరాలను దృష్టిలో పెట్టుకొని వ్యవహరించండి. రుణ సమస్యలకు అవకాశం కనపడుతోంది. ఆత్మవిశ్వాసంతో జాగ్రత్తగా నిబ్బరంగా విశ్వాసంతో పనిచేస్తే ఉద్యోగంలో మంచి జరుగుతుంది. ఏమాత్రం అశ్రద్ధ వహించినా ఉద్యోగంలో సమస్యలు ఎదురవుతాయి. స్పష్టమైన భావజాలంతో కృషి చేయాలి. మనం ఎంత కృషి చేస్తే ఫలితం అంత మాత్రమే ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మనసు పెట్టి ఎక్కువగా శ్రద్ధతో పనిచేయండి. స్పష్టమైన ప్రణాళికా విధానంతో వ్యవహరించండి. వ్యాపారంలో కూడా ఇబ్బందులు గోచరిస్తున్నాయి. సమయస్ఫూర్తిని, సద్యస్ఫురణని ప్రదర్శించండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాలు పఠించాలి?
కన్యారాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం ఉత్తమం.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శనం చేసుకోండి.
ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం కొద్దిగా నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.